ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్, టీడీపీ నేత సుధాకర్ను అమరావతికి పిలిచింది అధిష్టానం. సుధాకర్ ఫిర్యాదుపై ఇరువురిని ప్రశ్నించేందుకు కోవెలమూడి రవీంద్రకు బాధ్యతలు అప్పగించింది. తనను హత్య చేస్తామంటూ బెదిరింపులు రావడంతో దగ్గుబాటి ప్రసాద్ అనుచరులపై జిల్లా ఎస్పీ జగదీష్కి సుధాకర్ నాయుడు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్, టీడీపీ నేత సుధాకర్ను అమరావతికి పిలిచింది అధిష్టానం. సుధాకర్ ఫిర్యాదుపై ఇరువురిని ప్రశ్నించేందుకు కోవెలమూడి రవీంద్రకు బాధ్యతలు అప్పగించింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్.
భోగి ఏదైతే ఉందో అనంతపూర్ అర్బన్ లో టీడీపీ నాయకుడు సుధాకర్ నాయుడు హత్య కుట్ర పన్నారంటూ వచ్చిన వార్త కలకలం రేపింది. ఏదైతే ఉందో సుధాకర్ నాయుడు వర్గీయులు అలాగే ఎమ్మెల్యే వర్గీయుల మధ్య మాట మాట పెరిగి మధ్య మధ్యలో ఒక చోట ఈ హత్యకు కుట్ర సంబంధించి చర్చించినట్టు సమాచారం. దీనికి సంబంధించి పార్టీ అధిష్టానానికి సమాచారం ఇవ్వడంతో వెంటనే పార్టీ అధిష్టానం జోనల్ ఇన్ఛార్జ్ అయిన కోవెలమూడి నాని ఇరువురు ఏదైతే ఉన్నారో ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ తో పాటు సుధాకర్ నాయుడును రాత్రి గుంటూరు పిలిపించినట్టు సమాచారం. గుంటూరు పిలిపించి అసలు ఏం జరిగింది, ఇద్దరి మధ్య ఎందుకు విభేదాలు వచ్చాయని కూడా వారి నుంచి ఆరా తీశారు. ఒకరు ఇద్దరిని ఏదైతే ఉందో సుధాకర్ నాయుడు అలాగే దగ్గుబాటి ప్రసాద్ తో పాటు జిల్లా అధ్యక్షుడును కూడా వెంకటశెట్టి యాదవ్ కూడా ముగ్గురిని పిలిపించి జరిగిన విషయాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళు తెలుసుకున్నట్లు తెలుస్తుంది. మరోవైపు ఏదైతే ఉన్నారో దగ్గుబాటి వర్గీయులు ఒక చోట మధ్య మధ్యలో ఈ సుధాకర్ నాయుడు సంబంధించి సుధాకర్ నాయుడు హత్య సంబంధించి మాట్లాడినట్లు సుధాకర్ నాయుడు తెలియడంతో ఆ సుధాకర్ నాయుడు పోలీసులకు ఇట్లా జరుగుతుందని సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఘటనపై పూర్తి స్థాయిలో పోలీసులు కూడా ఇంటర్నల్ గా విచారణ చేపట్టారు. దీంతో పాటు పార్టీ అధిష్టానం కూడా అసలు ఏం జరుగుతుంది, అక్కడ ఏం జరుగుతుందో కూడా ఇరు వర్గాల నుంచి రిపోర్ట్ తెప్పించుకున్నట్లు తెలుస్తుంది. అయినప్పటికీ గతంలో ఏదైతే ఉందో వీరయ్య చౌదరి హత్య జరిగిన తర్వాత మరోసారి అనంతపురంలో కూడా ఇలాంటి ఒక అంశం తెరపై కావడంతో ఇటు పార్టీ అలర్ట్ అయిన పరిస్థితి, అలాగే పోలీసులు కూడా అలర్ట్ అయిన పరిస్థితి. అసలు ఈ ఏదైతే ఉందో హత్య కుట్ర అంటూ జరుగుతున్న ప్రచారంలో వాస్తవం ఎంత, అసలు నిజంగా ఇది మాట్లాడారా అన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ మాట్లాడి ఎవరు మాట్లాడి ఈ వార్త ఎలా స్ప్రెడ్ అయిందని కూడా పోలీసులు పూర్తి స్థాయిలో రహస్యంగా విచారణ చేపట్టారు. Bhogi.
Thank you Srinivas.